మన కోదాడ గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి పద్మావతి రెడ్డి గారు శాసనసభ్యురాలుగా గత 15 నెలలుగా పదవీ కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ పదవీ కాలంలో ప్రజల మన్ననలు పొందుతూ నీతి నిజాయితీగా చాలా సిన్సియర్గా ఈరోజు పరిపాలన అందిస్తుంది. మనందరం గర్వపడాలి. ఎంతో ఉన్నత చదువులు చదివి అన్ని భాషల మీద పట్టుండి పరిపక్వత చెంది నీతి నిజాయితీలుగా ఈరోజు మేడం గారు ఈరోజు ప్రజల గుండెల్లో అమ్మగా నిలిచిపోయింది. ఈరోజు పద్మావతి గారికి రాష్ట్రంలో మంత్రి పదవి కావాలని చెప్పి ఈ కోదాడ ప్రజలు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈరోజు పరిపాలనా దక్షత కలిగినది, పరిపక్వత చెందింది, పరిపాలన మీద అన్ని సబ్జెక్టుల మీద అన్ని శాఖల మీద పట్టున్నది. ఈరోజు ప్రతి కార్యక్రమానికి జనం దగ్గరికి వెళ్ళి జనంతో ఉండి జనం మధ్య మనిషిగా ఈరోజు ప్రజల గుండెల్లో అమ్మగా పిలువబడే పద్మావతి అమ్మగారికి ఈరోజు మీరు ఖచ్చితంగా మంత్రి పదవి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒక మహిళగా అత్యున్నతమైన చదువులు చదివి కేంద్ర స్థాయిలో సంబంధాలు ఉండి ఈరోజు చక్కటి పరిపాలన అందించగలగా సమర్థత ఉన్న పద్మావతి మేడం గారికి మంత్రి పదవి కావాలి. కోదాడ పరువు ప్రతిష్టలు, కోదాడ స్థాయి ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు పద్మావతి అమ్మగారు ఈరోజు గత 35 సంవత్సరాలుగా, ఈరోజు కొత్త కాదు, రెండుసార్లు గెలిచినా గత 35 సంవత్సరాలుగా రాజకీయాల్లో నడుపుతూ అన్ని మండలాల ప్రజలతోటి అందరి ప్రజల మధ్య మమేకమై రాజకీయ పరంగా అన్ని అంశాల మీద చక్కటి అవగాహన కలిగిన వ్యక్తిగా ఈరోజు అమ్మగా ఉంది. కాబట్టి పద్మావతి అమ్మగారికి ఖచ్చితంగా మంత్రి పదవి కావాలని హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాలు ఈరోజు ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న ఏఐసిసి నాయకులు కానీ, మన ప్రీతమ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కానీ ఈరోజు ఈ అంశాన్ని పరిశీలించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం ముందుకెళ్తుంది. అలాగే రాష్ట్రంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఎంతో గొప్పగా ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా చక్కటి పరిపాలనతోటి మంత్రిగా నిర్వహించగలుగుతున్నారు. కాబట్టి ఆమె తోడుగా కోదాడ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకమైన గౌరవం కావాలి. కాబట్టి పద్మావతమ్మ గారికి మంత్రి పదవి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం.